ఇలా మసాలా పెట్టి ఒక్కసారి రైస్ని ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి చేసి చూడండి. ఎటువంటి కర్రీ అవసరం లేకుండా ఇలానే రైస్ని లాగించేస్తారు. కంటికి మేలు చేయడమే కాకుండా నోటికి కూడా అద్భుతమైన రుచితో ఉంటుందండి ఈ రైస్. మరి ఈ రైస్ ఏమనుకుంటున్నారు? అదే కరివేపాకు రైస్ అండి. లేట్ చేయకుండా మన కరివేపాకు రైస్ని స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా ఒక కప్పు వరకు బియ్యాన్ని తీసుకోవాలి. అంటే సుమారు 250 గ్రాముల వరకు బియ్యాన్ని తీసుకొని ఒక కప్పుకి 2 కప్పుల వరకు వాటర్ వేసుకొని ఇలా పొడి పొడిలాడుతూ ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక అంగుళం వరకు అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే 3 వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. మనం చేసుకుంటున్న కరివేపాకు రైస్కి అల్లం వెల్లుల్లి అనేది ఎక్కువగా పట్టదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అలానే 5 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక చిన్న కట్ట వరకు కరివేపాకుని శుభ్రంగా కడిగి ఇలా ఆరబెట్టి వేసుకోవాలి. అలానే మసాలాకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. ఇలా ధనియాల పొడిని వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ కారాన్ని ఇష్టపడేవారు మరొక 2 పచ్చిమిర్చిని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. మనం తీసుకుంటున్న రైస్కి 3 స్పూన్ల ఆయిల్ సరిపోతుందండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత 3 స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక 50% వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక రెబ్బ వరకు కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఆవాలు కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని 8 నుండి 10 వరకు జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, వేయకపోయినా పర్లేదు. ఆవాలు చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కరివేపాకు మసాలాని దీనిలో వేసుకోవాలి. ఇలా మనం చేసుకున్న మసాలాని వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. వీలైతే అడుగు మందంగా ఉండే బౌల్ని తీసుకోండి, అప్పుడే మసాలా రైస్ అనేది అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి మసాలా అంతా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఒక్క 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే చూడండి, మసాలా అంతా పర్ఫెక్ట్గా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాము. మూత తీసి కలుపుతూ ఉంటే ఆ ఫ్లేవర్ అనేది ఎంత బాగుంటుందో చూడండి, ఎంత బాగా ఫ్రై అయిందో. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కుక్ చేసుకున్నాం కదా ముందుగా రైస్ని, ఆ రైస్ని ఈ మసాలాలోకి వేసుకుందాము.
రైస్ని అంతా వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న కరివేపాకు మసాలా అంతా రైస్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్తో చేస్తున్నాను కదా, కావాలంటే బాస్మతి రైస్ తీసుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసుల వరకు వాటర్ని వేసుకొని కుక్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మసాలా అంతా రైస్కి పట్టేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి లో ఫ్లేమ్లో 2 నిమిషాల వరకు మసాలా అంతా రైస్కి పట్టేలాగా మగ్గించుకోవాలి. ఇలా 2 నిమిషాల వరకు మగ్గించుకుంటే మసాలా అంతా రైస్కి పట్టి తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మరొకసారి అంతా మిక్స్ చేసుకుంటే మన కరివేపాకు రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్లో తినేటప్పుడు ఎక్స్ట్రా టేస్ట్ కావాలంటే కొద్దిగా లెమన్ని యాడ్ చేసి ట్రై చేయండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మరి మీరు కూడా ఈ హెల్దీ కరివేపాకు రైస్ని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. మరి ఇంత యమ్మీ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నా నెక్స్ట్ రెసిపీస్ యొక్క నోటిఫికేషన్స్ మీకు తెలుస్తాయి. Thanks for watching.